హలో అలూరు సాంబశివ రెడ్డీ, సో నువ్వు తాడేపల్లిలో ఏదో పార్లమెంట్ పార్లమెంట్ వాళ్ళకి ఏదో మీటింగ్ చెప్తున్నావు బాబు, బాగానే ఉంది. నువ్వు ప్రజాస్వామ్య పార్టీలో ఉన్నావు, నువ్వు పార్టీకి అధినాయకుడిగా ఉన్నావు. ముందు నీవి ఎస్పీ దగ్గర పన్నెండు క్రిమినల్ కేసులు ఉన్నాయి. అన్ని విధాలుగా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి కూడా వచ్చినాయి అవి, అది యాక్షన్ తీసుకోమని. ఆ కేసులకు నువ్వు అటెండ్ అయ్యి ఫస్ట్ ఆ ఎస్ఆర్ఐటి కాలేజ్ రంగా రెడ్డీ సార్దనైనా మాది, అది మా కాలేజీ మేము డెవలప్ చేసుకున్నాము. అది మా హ్యాండ్ ఓవర్ చేస్తే నిన్ను కూడా ప్రజలు ఒక మంచి నాయకుడిగా దీవిస్తారు. ఊరినే ఇట్లాంటివన్నీ తప్పుడు పనులన్నీ చేసుకొని ఏంటంటో చేసి వెళ్ళిపోయినావు. నీ టైం బాగుండి ఇన్నాళ్ళు జరిగింది, ఇంక జరగదు. సో ఇప్పటికైనా జాగ్రత్తగా ఇప్పుడు నువ్వు ప్రజాస్వామ్యంలో ఉండి ఒక ప్రజల లీడర్ అనిపించుకోవాలంటే ముందు నువ్వు నిర్దోషిగా తేలు బయటికి. నువ్వు చేసిన క్రైమ్లు అన్నీ ఉన్నాయి, నిర్దోషిగా బయటపడి కాలేజీ ఎవరితో తేల్చి మా కాలేజీ మా హ్యాండ్ ఓవర్ చేసి రికార్డులన్నీ తీసి ఇంకా నీకు అంత అనుకుంటే ఇంకా ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే పెద్ద మనుషులు కూడా పిలిపించుకో. మాకు ఇంకా మాకు ఇబ్బంది ఏం లేదు, మేమంతా పెద్ద మనుషులు కూడా చెప్తాము. లేకుంటే మేమైతే వదిలిపెట్టేది ఏం లేదు. నువ్వు మీటింగ్లు చెప్పుకుంటే తప్పించుకొని పోతుంటే అంత ఈజీగా ఏమి ఉండదు. ఇక్కడ కూడా జనాలు అందరూ వెయిట్ చేస్తుంటారు. ఎవరిది ప్రా కాలేజీ, ఎవరిది ఏం కథ జనాలకు కూడా తెలుసు. రికార్డులు ఉన్నాయి, రికార్డులు కూడా మేము పోలీసు వాళ్ళకి చూపిస్తాము, ఎస్పీ గారికి కూడా చూపిస్తాము, అన్నీ చూపిస్తాము, నీ కథ ఏందో తెలుస్తాము. సో నువ్వు బాగా తిరగాల, ఇంకా బాగా ఉండాలనుకుంటే నువ్వు ఫస్ట్ కాలేజ్ ఎవరిది, ఎస్ఆర్ఐటి కాలేజ్ ఎవరిది, వసుధ మెడికల్ కాలేజ్ కథ ఏమైంది? గార్లదిన్నె దగ్గర డెబ్బై ఎకరాలు భూమి ఇచ్చినాం రెండు వేల తొమ్మిదిలో, ముప్పై కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినాం మెడికల్ కాలేజ్ కట్టలే. ఆ డబ్బుని తీసుకుపోయి రాజకీయంలో పెట్టుకొని పోదెంగినాం. ఆ తర్వాత కాలేజీలో అంతా మేము రామచంద్ర లైన్లో కోటి రూపాయలు చేయించినాం. ఆ తర్వాత డబ్బులు ఇచ్చినాం, డెవలప్ చేసినాం, అంతా కష్టపడినాం. ఈరోజు నాదని నువ్వు అంటాండవు, అంత ఈజీగా ఉండదు నీదని అనడానికి. సో నువ్వు ఎప్పుడైనా బాగా వస్తే మంచిగా వస్తే మంచిగా ఉంటుంది, లేకుంటే మేము మా రూట్లో మేము పోతాము. అది జరిగే జరగా జరగాల్సింది జరుగుతుంది. అది ప్రజలు కూడా అది ఏం చెప్తారో ప్రజల దాన్ని కూడా ప్రజా తీర్పు కూడా నువ్వు కట్టుబడి ఉండాలి. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలో ఉన్నావు, అంత ఈజీ కాదు బయటపడడము. సో ఇవన్నీ చూసుకోవాలప్ప సాంబశివ రెడ్డీ. నువ్వు తాడేపల్లిలో మీటింగ్ చెప్పడం కాదు, తాడేపల్లిలో మీటింగు చెప్పుకునేది కాదు. నీ టైం బాగుండి తప్పించుకొని ఇన్నాళ్ళు పోయినావు రెండు వేల పదమూడు నుంచి. ఇంకా అది అన్ని విధాలుగా నీకు సహకరించదు. ఎప్పుడైనా నువ్వు నువ్వు ఎప్పుడైనా వచ్చి మనసానంగా వస్తే బాగుంటుంది. లేకుంటే మేము మేము చేయాల్సింది మేము చేస్తాము, మేము అన్ని విధాలుగా రెడీ అయినాము. సో ఇప్పుడు నేను ప్రజలకి, మీడియా మిత్రులకి, అన్ని పార్టీ నాయకులకి, ప్రజా సంఘాలకి, కుల సంఘాలకి అందరికీ చెప్పేది ఏమంటే ఫస్ట్ ఎస్ఆర్ఐటి కాలేజ్ రంగా రెడ్డీ సార్ది, రంగారెడ్డి సార్కి హ్యాండ్ ఓవర్ చేయాలి ఫస్ట్.
ఆ తర్వాత సాంబశివ రెడ్డీ పైన పన్నెండు క్రిమినల్ కేసులు ఎస్పీ గారి దగ్గర ఉన్నాయి. అవి ప్రైమ్ మినిస్టర్ నుంచి కూడా వచ్చినాయి. దానికి హాజరు కావాలా ఆయన. చట్టపరంగా దానికి చర్యలు ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటుంది, వదిలిపెట్టదు. మేము వదిలిపెట్టాం కదా, మేము కూడా అన్ని వాళ్ళకి చెప్పి అన్నింటికీ చెప్తుంటాం. కాబట్టి ఎప్పుడైనా జాగ్రత్తగా మంచిగా రా, వచ్చి చూసుకో. చూసుకోకపోతే మేము చేయాల్సింది చేస్తాం. అది త్వరలో నీకు తెలుస్తుంది కూడా. మీకు ఆల్రెడీ వార్నింగ్ అనుకో, ఇది ఫస్ట్ టైం వార్నింగే, ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు చెప్పినాము. చాలాసార్లు మీకేం చెప్పకుండా ఏం కాదు, అన్ని విధాలుగా మీడియాలో సోషల్ మీడియాలోనే పెట్టినాము. అన్నీ జరిగినాయి. నీ విషయం జరగకేం తెలియదు, మొత్తం రాష్ట్రానికే ఈ విషయం తెలుసు, తెలియకుండా ఏం కాదు. కానీ ఇప్పుడు ఏదో నీ టైం బాగుండి తప్పించుకున్నావు, ఇంకా తప్పించుకోలేవు. కాబట్టి వెంటనే నువ్వు కేసులకు అటెండ్ కావాలా. నెంబర్ టూ, కాలేజీని ఎస్ఆర్ఐటి కాలేజీని రంగా రెడ్డీ సార్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇది నీ ఫస్ట్ ఫోర్మోస్ట్ డ్యూటీ. తాడేపల్లిలో మళ్ళీ చెప్తూ అట్లా చేయలేదనుకో, మేము వదిలిపెట్టేదైతే ఉండదు. మా రూట్లో మేము పోతాము. We will take the law into our hands. ఇంక చట్టాన్ని మా చేతిలోకి తీసుకుంటాం, వదిలిపెట్టేదైతే లేదు. నీకు కావాల్సింది చేస్తాం, అన్ని విధాలుగా ఏం చేయాలో చేస్తాం. అవన్నీ ఉంటాయి. ఇంకా మా మా పద్ధతులు మాకుంటాయి. దాన్ని ఏ విధంగా ఎన్కౌంటర్ చేస్తావు నీ ఇష్టం, తెలుసుకో.